బసంత్ నగర్ గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ భవన నిర్మాణం కోసం ఒక్కరోజు నిరాహార దీక్ష చేపట్టారు. సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తువ్వ సతీష్ యాదవ్ మాట్లాడుతూ, ఉమ్మడి పాలకుర్తి గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుండి గ్రామ పంచాయతీ భవనాన్ని గతంలో పాలకుర్తి మండల ఆఫీస్ కూడా నిర్వహించారని, ఇప్పుడు భవనం శిథిలావస్థకు చేరుకుందని, కూలగొట్టి కొందరు భూబకాసురులు గ్రామ పంచాయతీ భవన నిర్మాణం అడ్డుకుంటున్నారని, దీనికోసం ప్రభుత్వ యంత్రాంగం ఎంఆర్ఓ, ఆర్డీఓ జోక్యం చేసుకుని గ్రామ పంచాయతీ భవనాన్ని వెంటనే నిర్మాణం చేయాలని, దీనికోసం ఒక్కరోజు నిరాహార దీక్ష చేపట్టామని తెలియజేశారు.
ఈరోజు బసంత్ నగర్ గ్రామ పంచాయతీ ముంగట ఏదైతే బసంత్ నగర్ సంబంధించి భవన నిర్మాణము ఆగిపోయింది. 2 సంవత్సరాల క్రితము, సంవత్సరాల క్రితము ఇక్కడ గ్రామ పంచాయతీ కూలగొట్టి కొత్తది కడతామని ఇది ఇక్కడనే ఆపేసిండ్రు. అందులో జంగల్ మొలిచింది. అక్కడ ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేసిన బోర్డు ఉంది. ఈ చుట్టుపక్కల గవర్నమెంట్ శాంక్షన్ చేసిన కాంపౌండ్ వాల్ ఉంది. ఇది గ్రామ పంచాయతీ 50-60 సంవత్సరాల క్రితం ఉమ్మడి పాలకుర్తి గ్రామ పంచాయతీ ఉండే. ఇప్పుడు బసంత్ విడిపోయినాక ఇదే గ్రామ పంచాయతీ భవనంలో ఎంఆర్ఓ ఆఫీస్ కూడా పెట్టడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అప్పుడు మంత్రులు వచ్చి ఇక్కడ మొట్టమొదటిసారి పాలకుర్తి మండల ఆఫీసు పెట్టిండ్రు. అలాంటి గ్రామ పంచాయతీ భవనము ఇలా కూలగొట్టి మరి ఏం చేస్తున్నారు అని నేను అధికారులను నిలదీస్తున్నా. ఇది అధికారుల పనా, కొందరు నాయకుల పనా? మరి ప్రజలకు తెలియవలసిన అవసరం ఉన్నది. ఈ విషయంలో కూడా మరి గ్రామ పంచాయతీ భవనాన్ని వీలైనంత తొందరగా నిర్మించాలి. లేకపోతే ప్రజల మందరము ఇంకా కలెక్టర్ ముట్టడిస్తాము, ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరకు పోతాము. అధికారులారా, మీ కళ్ళు కనబడతలేవా అని అడుగుతున్నా. కూలగొట్టడానికి కూలగొట్టిరు కానీ మరి కట్టించేటప్పుడు ఏమైందని నేను అధికారులను కోరుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు.